ప్రార్థనలో పోరాడే వ్యక్తులుగా ఉండాలా. ఇక్కడ చూస్తే ఆది కాండం మరి 32వ అధ్యాయము మరి 28వ వచనాన్ని గనక మనం గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఒక మంచి మాట ఉంది పిల్లరా. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కాని యాకోబు అనబడదు. అంటే యాకోబు జీవితం ఎలాగుందంటే దేవునితోనూ మనుషులతోనూ ప్రార్థనలో పోరాడుతున్నాడు. ఎవరైనా దేవునితో పోరాడగలరా? పోరాడి గెలవగలరా? మరి ఇక్కడ చూస్తే యాకోబు అయితే అలాగున్నాడంట. అంటే ఏశావు మరి దగ్గరకు వస్తున్నాడు, తనకేమైనా హాని చేస్తాడేమోని భయపడిపోయినట్టుగా చూస్తున్నాం. మరి ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను పంపుతున్నాడు. దాసీలను 11 మంది పిల్లల్ని తీసుకుని యబ్బోకు రేవు దాటిపోయాడంట. వారిని తీసుకుని ఆ ఏరు దాటించిన తర్వాత తన కలిగినదంతా పంపివేశాడు. యాకోబు ఒక్కడు మిగిలిపోయాడు. మిగిలిపోయి ఏం చేస్తున్నాడు? పోరాడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. దాని అర్థం ఈ పోరాటం ఏంటి? ఏదో శరీర సంబంధమైనది కాదు, ఏదో ఫిజికల్గా ఒక విధంగా చెప్పాలంటే మరి ఆయుధాలు, శరీర సంబంధమైన ఆయుధాలతో చేసే పోరాటము కాదు ఇది. మరి ఇక్కడ చూస్తే నిజమే, మరి ఒక్కడిగా మిగిలిపోయినట్ట. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడుచును. రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు, రాత్రంతా బతిమిలాడుతున్నాడు, రాత్రంతా కన్నీరు కారుస్తున్నాడు, దేవునితో పెనుగులాడి పోరాడుతున్నట్టుగా బైబిల్లో చూస్తున్నాం. నిజమే ప్రియులరా, మన సమస్యలు తీర్చబడినట్లుగా, జయం పొందినట్లుగా, అద్భుతం జరుగునట్లుగా, పిల్లలు ఆశీర్వదించబడినట్లుగా, మరి ఇప్పుడున్న పరిస్థితులు, లోకం మీద జరుగుతున్న భయంకరమైన పరిస్థితులు, స్థితులు మార్చబడినట్లుగా, మరి కుటుంబాలు దీవించబడినట్లుగా, నెమ్మది పొందినట్లుగా మనం కూడా ఏం చేయాలా? ప్రార్థించాలా. ఇక్కడ పెనుగులాడుతున్నాడు, తాను ఒక నరునితో పెనుగులాడుతున్నాడు. అతన్ని గెలవకుండా చూచి తొడ గూటి మీద అతన్ని కొట్టానంట. అంటే ప్రభుతో, దేవునితో ఒక విధంగా చెప్పాలంటే మరి పెనుగులాడే, కన్నీరు కాచి బతిమిలాడే అనుభవం యాకోబులో ఎక్కువగా కనబడుతుంది. మరి ఈ లైవ్ చూస్తున్న నీ చేతిలో అలాగుందా? నీ భర్త మారాలని, నీ పిల్లలు దీవించబడాలని, లేదా నువ్వు అనుకున్న అద్భుతం పొందాలని, నీ శరీరంలో వ్యాధి తొలగాలని, దేశం మార్పు జరగాలని, ఇప్పుడున్న పరిస్థితులు అన్నీ కూడా సద్దుమరగాలని, దేవుడు వచ్చే లోపల సంఘం ఆయత్తపరచబడాలని అలాగా మొరపెడుతున్నామా? ప్రార్థిస్తున్నామా? పెనుగులాడుతున్నామా? బ్రతిమలాడుతున్నామా? ఇక్కడ చూస్తే నరుడు ఒక నరుడుతో తెల్లవారు వరకు ఫైట్ చేస్తానట. నిజమే, ఎంత అద్భుతమైన విషయాన్ని ఇక్కడ చూస్తున్నాం. తాను అతన్ని గెలవకుండా చూచి తొడ గూటి మీద అతన్ని కొట్టిన అతడు, అప్పుడు అతడు ఆయనతో పెనుగులాట వలన యాకోబు తొడ గూడు వసిలేను.
గూడు వసిలినా, తొడగూడు వసిలినా, అంటే తొడగూటు మీద కొట్టినా కూడా పెనుగులాటం ఆపలే, ప్రార్థించడం ఆపలే. నొప్పి, పెయిన్, మరి దాంట్లో కూడా ఎలాగున్నాడంటే ప్రార్థిస్తున్నాడు, బతిమిలాడుతున్నాడు. అప్పుడు అంటున్నాడు ఆయన తెల్లవారుచున్నది, అంటే నరుడుగా ఉంటున్నా ప్రభైన క్రీస్తు యేసు ప్రభు దేవుడు, దేవుని యొక్క దూత ఇక్కడ అంటున్నాడు, ఆయన తెల్లవారుచున్నది గనక నన్ను పోనిమ్మని అతడు నీవు నన్ను ఆశీర్వదించుతనే గాని నేను నిన్ను పోనీయను. అంటే ఎంత ఫైట్ చేస్తున్నాడు చూడండి. నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ, నన్ను దీవిస్తే కానీ నేను నిన్ను వదిలిపెట్ట, విడిచిపెట్ట. అంటే మనం కూడా దేవుని దగ్గర నుంచి సమాధానం పొందేదాకా, విడుదల కలిగేదాకా, అద్భుతం జరిగేదాకా, నువ్వు అనుకునేది చూచేదాకా, నెరవేర్పు కలిగేదాకా, దేవుని కార్యములు చూచేదాకా ఎలాగుండాలంటే యాకోబులే ఉండాలా, యాకోబు జీవితాన్ని కలిగి ఉండాలా. నిజమే, ఇక్కడ చూస్తే అంటాడు, అయ్యా తెల్లవారుచున్నది, నన్ను పోనీ. దేవుడు అంటున్నాడు నన్ను పోని అంటే అతడు నీవు నన్ను ఆశీర్వదించుతనే గాని నేను నిన్ను పోనీయను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పాను. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతో పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కాని యాకోబు అనబడదు. ఎంత అద్భుతమైన కార్యం! అంటే యాకోబు అనగా మోసగాడు, ఇక మీదట నీ పేరు ఏమనబడదంటే యాకోబు అనబడదు. నిజమే పిల్లరా, మరి నీ జీవితం ఎలాగుంటుంది? యాకోబు వలె ఇంకా ఉన్నావా? యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడుతున్నాడు. నువ్వు ఎప్పుడైతే పోరాడతావో నీ జీవితం మారిపోతుంది, నీ కుటుంబం మారిపోతుంది, నీ పిల్లల జీవితం, వారి భవిష్యత్తు మారిపోతుంది, దేశమే మరి చేంజ్ అవుతుంది పిల్లరా, మరి రివైవల్ అవుతుంది. మరి ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో సంఘాలు ఉజ్జీవింపబడాలంటే, అద్భుతాలు జరగాలంటే మనం కూడా యాకోబు వలె, యాకోబు తన వ్యక్తిగతంగా ఆశీర్వదించబడుతున్నాడు, తన పిల్లల తరానికి ఆశీర్వాదకరంగా ఉంటున్నాడు. ఇప్పటికీ యాకోబు దేవుడని పిలువబడుతున్నాడు. ఎంత ఆశ్చర్యమైన కార్యం! అవును పిల్లరా, నీ పేరేంటంటే ఎందుకు నా పేరు నువ్వు అడుగుతీవి? అక్కడ తన్ని ఆశీర్వదించను. అంటే దేవుడు, నరుడుగా ఉంటున్న దేవుడు అతన్ని అనగా యాకోబుని ఆశీర్వదిస్తున్నాడు. మరి ఆశీర్వదించబడేదాకా నీ ప్రేయర్ ఫైటింగ్ ఉందా? అంటే పెనుగులాడుతున్నావా, బతిమిలాడుతున్నావా, మరి మొర్ర పెడుతున్నావా, కన్నీళ్ళు విడుస్తున్నావా? రాత్రంతా కూడా ప్రార్థించాడంట. అంతే, అతని జీవితమే మారిపోయినట్టుగా బైబిల్ చూస్తున్నాం. అందుకు యాకోబు ఏమంటాడు చూడండి, అయితే యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచి అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అని పేరు పెట్టెను. మరి నరునుగా నా చూచింది ఆ నరుడే క్రీస్తు యేసు. దేవుని యొక్క వాక్యం అంటుంది. మరి బైబిల్ మరి ఎంతో చక్కగా తేటగా తెలియచేస్తుంది. ఆ నరుడు ఎవరో కాదు, ప్రభు అయిన యేసు. ఆయన ఎవరో అంట, ఎవరంట? ముఖాముఖిగా దేవుణ్ణి చూచి తిని. దేవుని యొక్క వాక్యం అంటుంది.
దేవుణ్ణి చూచాడంట, దీవించబడ్డాడు. మరి ఎక్కడి నుంచి యాకోబుగా వెళ్తలేడు. ఒక్క రాత్రి ప్రార్థన పెనుగులాట, పోరాటం, మనుషులతో పోరాడాడంట, దేవునితో కూడా పోరాడి గెలిచాడంట. మరి దేవునితో పోరాటం అంటే దేవునితో ఏమైనా ఫైటింగ్ చేస్తామా, యుద్ధం చేస్తామా, ఏమైనా ఆయుధాలు పట్టుకొని పోతామా? లేదండి, అటువంటిది కాదు. అంటే ప్రార్థన చేయాల, పోరాడి గెలిచాడంట. నీ లైవ్ చూస్తున్న నీ చేతిలో నీ సమస్యల మీద, నీ కష్టాల మీద, నీ కలిగే ఇబ్బందుల మీద నీవును నిశ్చయముగా జయిస్తావండి. మనం ఎప్పుడైతే మరి పోరాడుతామో దేవుడు మన ప్రతి పరిస్థితిలో నుంచి తప్పించగలడు ఆయన.